A P deputy C M Pawan Kalyan మాటలను తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు వక్రీకరిస్తున్నారని ఏపీ స్టూడెంట్స్ JAC నేత హేమాద్రి విమర్శించారు. తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ విషయంపై అనవసర రాద్ధాంతం చేస్తూ ఉన్నారని ఆరోపించారు. కొంతమంది తెలంగాణ నాయకుల వల్లే దిష్టి తగిలింది అని పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కొన్ని వేల మంది తెలంగాణ వాసులు వారాంతాల్లో ఈస్ట్, వెస్ట్ గోదావరి జిల్లాలో పర్యటిస్తున్నారని, రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు ఉన్నాయని తెలిపారు. ఇక పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను రాజకీయంగా వాడుకోవాలనే ప్రయత్నం జరుగుతుందని ఆరోపించారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు లక్షల కోట్ల రూపాయల అవినీతి చేసిందని, విభజన తర్వాత కాంగ్రెస్ అడ్రస్ లేకుండా పోయిందని విమర్శించారు. ప్రతిసారి తెలంగాణ సెంటిమెంట్ పనిచేయదని హేమాద్రి హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ నేతల అత్యుత్సాహాన్ని తెలంగాణ ప్రజలు గమనించాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు పదే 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 ఈరోజు టీవీ ఛానల్ ముందుకొచ్చి మాట్లాడడం, ఆయన సినిమాలను ఆడించనని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఈరోజు ఆయన మాట్లాడినటువంటి సారాంశాన్ని కానీ మనం మీడియాలో విన్నట్లయితే కొంతమంది తెలంగాణ నాయకులు స్పష్టంగా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, కొంతమంది తెలంగాణ నాయకులు దాని సారాంశం ఏంటంటే వీకెండ్లో ఇటు ఓడరేవు కావచ్చు, చీరాల కావచ్చు, కోనసీమకు కావచ్చు, తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో అందాలని ఆస్వాదించేదానికోసంగా, ఆ ప్రకృతిని ఆస్వాదించేదానికోసంగా తెలంగాణ నుంచి కొన్ని వేల మంది వీకెండ్లో ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నారు.